Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఏపీ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి మనకు చెప్పడం అయితే జరిగింది కదా. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించలేదు. మరి ఇలా ప్రారంభించకపోవడంతో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఇప్పటికే మహిళలకు మూడు పథకాలు అయితే విడుదల చేసింది. కేవలం మహిళల కోసమే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు మొట్టమొదటిగా మూడు సిలిండర్ల పథకాన్ని తీసుకురావడం జరిగింది మహిళలకు సంబంధించి. ఇక రెండోది చూసుకుంటే తల్లికి వందనం పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక మూడోది చూసుకున్నట్లయితే సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఇలా మూడు పథకాలను ఇప్పటికే మహిళల కోసం ప్రారంభించి టీడీపీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మరొక నాలుగో విధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసింది. నిర్ణయం కూడా తీసుకుంది తీసేసుకుంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా కొన్ని పనులు అయితే మీరు చేసుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ చేసుకుంటేనే మీకు ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు అయితే రావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ అయితే ఉండాలి, అలాగే ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసు తెలియజేస్తాను. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనే విషయం కూడా మీకు వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎక్కడా కూడా ఆపకుండా స్కిప్ చేయకుండా ఇలానే లాస్ట్ వరకు చూసేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు వాట్సాప్, షేర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. అలాగే మన ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ఇస్తామని చెప్పేసింది ఏపీ ప్రభుత్వం. గతంలో అన్ని కులాల వారికి ఇస్తామని చెప్పింది, కానీ ఇప్పుడు జనరల్ కేటగిరీలో అంటే ఓసీలకు సంబంధించి వేరే పథకం నమోదు చేస్తామని చెప్పేసింది ప్రభుత్వం. కేవలం ఇక్కడ ఈ పథకం S C, S T, B C, E B C, minority అలాగే బీసీ వాళ్లకు మాత్రమే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుందని చెప్పారు. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీకు కొన్ని అర్హతలు ఉండాలి. ఈ అర్హతలు ఉంటేనే మీరు ఈ పథకం గురించి లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఆ అర్హతలు ఏంటి అనేది కూడా వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. ఇక మనం ముఖ్యంగా అనర్హతల గురించి మాట్లాడుకుందాం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలు అర్హులు కాబట్టి వయసు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ముఖ్యంగా అర్హతలను తీసుకొచ్చింది. మనం చూసుకున్నట్లయితే మీకు కరెంటు బిల్లు అనేది సంవత్సర కాలంలో ఏదో ఒక నెలలో మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు వచ్చి ఉన్నట్లయితే మీరు ఈ పథకానికి అనర్హులు. ఇంకొకటి చూసుకున్నట్లయితే నాలుగు చక్రాల వాహనం కూడా ఉండకూడదు. ఒకవేళ కారు ఉన్నట్లయితే మీకు పథకం అనేది రాదు. అలాగే పదమూడు ఎకరాలు ఉంటే భూమి మీకు ఈ పథకం రాదు. ఇంకొకటి చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్, మీరు ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో అదే పన్ను కడుతూ ఉంటే మీకు ఈ పథకం రాదు. ఇక మున్సిపాలిటీలో మీకు వెయ్యి చదరపు అడుగులు ఫ్లాట్ కనుక ఉంటే మీకు ఈ పథకం రాదు. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగులని గ్రామాల్లో పదివేల రూపాయలు, పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు జీతం తీసుకున్నటువంటి కార్యకర్తలు కానీ లేదా అంగన్వాడీ ఆశా కార్యకర్తలు కానీ ఉంటే ఈ పథకం అనేది వర్తించదని చెప్పేసింది ఏపీ ప్రభుత్వం. ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది లబ్ధి పొందలేరు. ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాలను స్పష్టం చేసింది. మరి ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఏమైనా మీకు ఉంటే చెక్ చేసుకోండి, ఉన్నాయో లేవో అనేసి. ఒకవేళ ప్రాబ్లం ఉంటే మీరు ఎటువంటి ఇబ్బంది ఏం పడాల్సిన పని అయితే లేదు. ఇవన్నీ మనకు క్లియర్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే మనం ఈ పథకానికి లబ్ధి పొందవచ్చు. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.